పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. పోలీసు రక్షక దళాలు ఏర్పాటు చేసిన విన్యాసాలు, మార్చ్ ఫాస్ట్, గౌరవ వందన తదితర అధికారిక ప్రక్రియల నడుమ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఆద్యంతం ఉత్సాహభరితంగా సాగాయి. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, చేపట్టిన అభివృద్ధి పనులు, సాధించిన ప్రగతి అంశాలను తెలుపుతూ సాగిన శకటాల ప్రదర్శన విశేషంగా ఆకట్టుకుంది. వివిధ పాఠశాలల నుంచి విద్యార్థులు చేసిన నృత్య ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. మంత్రి గుమ్మడి సంధ్యారాణి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి వందన సమర్పణ గావించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో జిల్లాలో పలు అభివృద్ధి పనులు చేపట్టామని, అర్హులైన వర్గాల వారికి సంక్షేమ ఫలాలు అందజేశామని పేర్కొన్నారు. అటు అభివృద్ధిలోనూ ఇటు సంక్షేమంలోనూ అన్ని వర్గాలకు సమున్నత స్థానం కల్పించామని వివరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర, జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్, జిల్లా ఎస్పీ మాధవరెడ్డి, ప్రజాప్రతినిధులు, అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
గారు డిపార్ట్మెంట్ని నడిపిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. విద్యార్థినులందరికీ కూడా శక్తి టీం మన ముందు నుంచి వస్తుంది. డయాస్ ముందు నుంచి సెల్యూట్ చేస్తూ కదులుతూ వెళ్తున్నారు. బైక్ సిబ్బంది తర్వాత ద్వారా జరుగుతున్నాయి అనే విషయాన్ని వారి శకటాలు.
ఓకేనా?